Hyderabad లో పూర్తయిన మరొక పెద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎట్టకేలకు ఓల్డ్ సిటీలో జనాలకు ట్రాఫిక్ కష్టాలు తీరబోతున్నాయి. చివరి దశ పనులు పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధమవుతోంది ఆరాంఘర్ ఫ్లైఓవర్. దీనిపై ఒక రిపోర్ట్ చూద్దాం.
భాగ్యనగరంలో పెరుగుతున్న జనాభాతో పాటు వాహనాలు కూడా పెరుగుతున్నాయి. కోటికి పైగా జనాభా ఉన్న Hyderabad మహానగరానికి రోడ్డుపై పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీ తీరని సమస్యగా మారింది. ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు లక్షల కొద్దీ వాహనాలు రోడ్లపైకి వస్తున్నాయి. ఉదయం సమయంలో స్కూల్స్, ఆఫీసులకు వెళ్లేవారు మరింతగా ఈ సమస్యను ఎదుర్కోవాల్సి వస్తోంది. ఈ ట్రాఫిక్ సమస్యకు ఫ్లైఓవర్స్ ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. దానిలో భాగంగానే అత్యంత రద్దీగా ఉండే ఓల్డ్ సిటీలోని నెహ్రూ జూ పార్క్ నుంచి ఆరాంఘర్ మార్గంలో కొత్త ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయింది. సుమారు మూడు సంవత్సరాల పాటు నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు నిర్మించిన ఆరాంఘర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి చివరి దశ పనులు పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధమైంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వందల ముప్పై ఆరు కోట్ల ఎనభై లక్షల అంచనా వ్యయంతో ప్రారంభమైన ఆరాంఘర్ ఫ్లైఓవర్ ఏడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలతో నిర్మాణం పూర్తి చేసుకుంది. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు తర్వాత నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవైన అతిపెద్ద ఫ్లైఓవర్గా గుర్తింపు పొందింది. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో నిర్మించిన పీవీ ఎక్స్ప్రెస్తో పోల్చితే Hyderabad లో నిర్మించిన అతిపెద్ద రెండో ఫ్లైఓవర్గా కూడా గుర్తింపు దక్కించుకుంది. త్వరలోనే ఇది ప్రారంభం కానున్న సందర్భంగా మధ్యలో పలు జంక్షన్ల వద్ద ఏర్పడే ట్రాఫిక్ నుంచి తప్పించుకోవచ్చని ప్రయాణికులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఓల్డ్ సిటీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు వెళ్లే వారితో పాటు మహబూబ్ నగర్, కర్నూలు, బెంగళూరు హైవే వైపు వెళ్లే వారికి ట్రాఫిక్ రద్దీ లేకుండా ప్రయాణం సులువుగా మారనుంది. అలాగే జూ పార్క్ సందర్శకులకు కూడా ఈ ఫ్లైఓవర్ ఉపయోగకరంగా మారనుంది.